గత ఎనిమిది నెలల నుంచి ఈ మన కళ్యాణదుర్గం rural లిమిట్స్లోను మరియు kambadur లిమిట్స్లోను ఈ దేవాలయాల్లో దొంగతనాలు జరిగినాయి. వీటి గురించి మా ఎస్పీ సారు గారి ఉత్తర్వుల మేరకు డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము అంతా గాలింపు చర్యలు చేపడుతున్నాము. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు హులికల్ క్రాస్ దగ్గర ఇద్దరు ముద్దాయిలు అను అనుమానపరంగా ఉంటే వాళ్ళని మేము పట్టుకుని విచారించాము. వాళ్ళు వచ్చేసేసి ఒకరు ఆవుల రాజశేఖరు, ఒకరు పెద్దింటి బొల్ల ఆవుల వెంకటేష్. వీళ్ళిద్దరూ ఇక్కడ మన మన లిమిట్స్లో జరిగిన నాలుగు దొంగతనాలను ఒప్పుకున్నారు. వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా నాలుగున్నర కేజీ వెండి, సుమారుగా ఒక తులం బంగారు ఆభరణాలను రికవరీ చేశాము. ఇంకా మనకు ఇద్దరు ముద్దాయిలు దొరకాల్సి ఉంది. వాళ్ళ కోసం కూడా గాలింపు చర్యలు చేపడుతున్నాము. వీళ్ళ ఇద్దరికి ఎటువంటి ఐడెంటిటీ అనేది ఇంతవరకు లేదు. వీళ్ళు చుట్టుపక్కల గ్రామాలలో టెంట్లు వేసుకొని, తాత్కాలికంగా టెంట్లు వేసుకొని అలా పూసలు అమ్ముకుంటూ అట్లా ఊర్లలో తిరగడము, రెక్కి నిర్వహించి దొంగతనాలు చేస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవడము, ఇంకో చోట దొంగతనాలు చేయడము. వీళ్ళకు ఎటువంటి ఐడెంటిటీ లేదు. మిగతా వాళ్ళకు మిగతా వాళ్ళ గురించి కూడా గాలింపు చర్యలు చేపట్టాము. ఓకేనా?
సార్, వీళ్ళకి ఏమన్నా నేర చరిత్ర?